Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న కాక మొన్న బిఎస్ఎన్ఎల్లో నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం ప్రభుత్వ రంగ సంస్థ కావటం మూలంగా వేతనాలు 1-1-2017 నుంచి సవరించబడాలి, పెంచాలి. కానీ బిఎస్ఎన్ఎల్ నష్టాల్లో ఉండటం మూలంగా బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకి డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం వేతన సవరణ చేయటం సాధ్యం కాల. అయితే దీంట్లో ఏదో ఒక రకమైన వేతన సవరణ సాధించాలి అని గత 8 సంవత్సరాలుగా జరిగే ప్రక్రియలో భాగంగా 1-9-2025న గుర్తింపు యూనియన్లతో బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ చర్చలు జరపటం, అసంపూర్తిగా మిగిలినవి 3-9-2025న గుర్తింపు యూనియన్లతో చర్చలు జరుపుతాము అని చెప్పి ఇరు వర్గాలు అంగీకరించటం, ఈరోజు 11 గంటలకి మేనేజ్మెంట్తో వేతన చర్చలు జరిగినాయి. ఆ వేతన చర్చల్లో జరిగిన సారాంశాన్ని గుర్తింపు యూనియన్లు మెసేజ్ల ద్వారా సామాజిక మాధ్యమాలలో ప్రసారం చేసింది. మొన్న ఏం జరిగింది, మొన్న ఏం జరిగింది అని చాలామంది మిత్రులు నన్ను కూడా అడిగారు. అఫీషియల్ కమ్యూనికేషన్స్ మొన్న జరిగిన వేతన చర్చల సారాంశాన్ని చెప్పకుండా గుర్తింపు యూనియన్లు ఎల్లుండి వాళ్ళు ఏం ప్రపోజ్ చేస్తారో చూద్దాం అని చెప్పారు. అయితే అనధికార వార్తల ద్వారా మనకు తెలిసిందేంటి అని అంటే, మేనేజ్మెంటు యూనియన్లు ప్రతిపాదించినట్టుగా 2027 నాటికి, 1-1-2027 నాటికి మేనేజ్మెంట్ ప్రతిపాదించిన పే స్కేలులో చాలామందికి మళ్ళీ స్టాగ్నేషన్లు వస్తున్నాయని, స్టాగ్నేషన్లో వస్తున్న పే స్కేల్ను గుర్తించి గుర్తింపు యూనియన్లు పలానా పలానా పే స్కేల్లో స్టాగ్నేషన్లు వస్తున్నాయి కాబట్టి మీరు దీన్ని పెంచండి, స్కేల్ స్పాన్ పెంచండి అని చెప్పి ఒక 4-5 పే స్కేల్స్కి ప్రతిపాదించారని, అందుకు తగిన ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారని మనకు న్యూస్ వచ్చింది. అయితే మొన్న జరిగిన వేతన చర్చల్లో మేనేజ్మెంట్ ఏం ప్రతిపాదించింది, ఒక సంవత్సరమే ఉంది, 1-1-2027 నుంచి మీకు కొత్త వేతన సవరణ రావాల్సి ఉంది.
అందుకోసం నాలుగో వేతన సంఘం డిపిఈ ద్వారా ఏర్పాటవుతుంది. అందులో వచ్చే రికమెండేషన్స్ ఆధారంగా ఏం జరిగితే అది జరుగుతుంది. ఇది కేవలం ఇంకా 1 ఇయరే ఉంది కాబట్టి ఈ లోపల మీరు వేతన స్కేల్స్ ఏదైతే మేము ప్రతిపాదించామో దానికి ఒప్పుకోండి అని చెప్పారు అని అనధికార వార్తలు వచ్చినాయి. అఫీషియల్గా దీన్ని ఏ గుర్తింపు యూనియన్ కూడా కన్ఫర్మ్ చేయలేదు. అయితే ఈరోజు జరిగిన వేతన చర్చల సారాంశాన్ని గుర్తింపు యూనియన్లు సామాజిక మాధ్యమాలలో షేర్ చేసుకున్నాయి. వాళ్ళు చెప్పిన సారాంశం ప్రకారం ఎగ్జిక్యూటివ్లకు ఏదైతే వేతన సవరణ ఇస్తామో అదే ఫిట్మెంటు, అదే వేతన స్కేల్స్, అదే రకమైన మీకు కూడా ఎగ్జిక్యూటివ్లకు ఏది అమలైతే మీకు కూడా అదే అమలవుతుంది. కాబట్టి ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ అమలయిన తర్వాత అదే పద్ధతిలో నాన్ ఎగ్జిక్యూటివ్ల అమలు చేస్తాం. కాబట్టి ఎగ్జిక్యూటివ్లకు అమలైన తర్వాత మనం అగ్రిమెంట్ చేసుకుందాము అని మేనేజ్మెంట్ ప్రతిపాదించిందని, పే స్కేల్స్లో ఎటువంటి మార్పులు చేస్తారా అన్న విషయాన్ని గుర్తింపు యూనియన్లు షేర్ చేసుకోవాలా. అయితే మేము ఇప్పుడు మనం చేసుకోబోయే వేతన ఒప్పందంలో ఏ పే స్కేల్స్ ఉంటాయో అది రాబోయే వేతన సవరణలో ఇవి ప్రాతిపదికగా తీసుకోకుండా ఇవి ప్రాతిపదికగా తీసుకోవద్దు అని చెప్పినట్లుగా, ఉద్యోగులకు స్టాగ్నేషన్ లాంటి అంశాలు ఏదన్నా వస్తే, వేతన లాసు జరిగితే అందుకు తగిన ఇంక్రిమెంట్లు ఇవ్వటానికి మేనేజ్మెంట్ ఒప్పుకోవాలి అని చెప్పినట్లుగా వీళ్ళు ప్రపోజ్ చేశారు అని చెప్పారు సామాజిక మాధ్యమాలలో. నాకు సరే, తర్వాత వాళ్ళు ఇంకొక పాయింట్ కూడా ఏం చెప్పారంటే, మేము తీవ్రాతి తీవ్రంగా పోరాడిన తర్వాత మేనేజ్మెంటు 11/9/2025న వేతన ఒప్పంద డ్రాఫ్ట్ మెమొరాండాన్ని తీసుకొస్తాము, దాన్ని బట్టి మనం సంతకాలు పెట్టుకుందామని చెప్పింది. మేము పోరాటం చేయటం మూలంగానే ఈ అగ్రిమెంట్ కాపీ తీసుకురావటానికైనా కనీసం మేనేజ్మెంట్ అంగీకరించింది అని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు. సంతోషం. అయితే మొన్న జరిగిన తర్వాత గుర్తింపు యూనియన్లు మొన్న జరిగిన వేతన చర్చల తర్వాత అగ్రిమెంట్ చేసుకోవాలా చేయక్కర్లేదా, 0% అయితే వాళ్ళు ప్రపోజ్ చేస్తున్నారు, ఏంటి మీ అభిప్రాయాలు చెప్పండి అని అన్న తర్వాత కొంతమంది ఆల్ ఇండియా నాయకత్వాలు నాతో కూడా మాట్లాడితే 0% అయినా సరే మీరు వేతన చర్చలకు సంతకాలు పెట్టుకోవటమే మంచిది. ఎందుకనంటే 10,000 బేసిక్ ఉండటానికి 20,000 బేసిక్ ఉండటానికి తేడా ఉంది.
డిఏ మెర్జర్ చేసిన తర్వాత 10,000 బేసిక్ ఉన్న ఒక రెగ్యులర్ మజ్దూర్కి 20,000 బేసిక్ అయితే వాడి ఇంక్రిమెంట్ 20,000 మీద 3% వేసుకుంటే 600 వస్తుంది, 10,000 మీద బేసిక్ వేసుకుంటే 300 వస్తుంది. ఆ రకంగా ఇంక్రిమెంటల్ బెనిఫిట్స్ కానీ ఇలాంటివి ఆటోమేటిక్గా బెనిఫిట్ అవుతాయి. మనం పోరాడే స్థితిలో లేనప్పుడు, గవర్నమెంట్ని లొంగ తీసుకునే స్థితిలో లేనప్పుడు ఇదే కరెక్టు అని కూడా నేను చెప్పడం జరిగింది. మరి ఆ రోజు అట్లా చెప్పి ఈరోజు వీళ్ళు సాధిస్తే మళ్ళీ ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారేంటి సార్ అని కొంతమంది నాతో మాట్లాడిన మిత్రులు కూడా అన్నారు. ఇక్కడ క్లారిటీ లేకుండా ఉద్యోగస్తులని మేనేజ్మెంటో గుర్తింపు యూనియన్లో చేస్తున్న మోసం ఏంటంటే, ఎగ్జిక్యూటివ్లకి 2018లో 15% ఫిట్మెంట్ ఇస్తాము, 15% లాగా చేసుకోవాలి, మీరు డబ్బులు మేము ఎట్లా సాధిస్తాము అనేది మీరు అడగొద్దు అని చెప్పి అనుపమ్ శ్రీవాత్సవ్ గారు బిఎస్ఎన్ఎల్ సిఎండిగా ఉన్నప్పుడు అగ్రిమెంట్ చేసి దాన్ని మేనేజ్మెంట్ బోర్డులో, ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ డైరెక్టర్ ఉంటాడు, డిఓటి డైరెక్టర్ ఉంటాడు, వాళ్ళ ద్వారా అప్రూవ్ చేసి 2018లోనే డిఓటికి పంపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా 15% ఫిట్మెంట్ గురించి ఎగ్జిక్యూటివ్లది డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి ఎగ్జామ్షన్ తీసుకున్నారా లేదా అనే అంశం మీద ఎటువంటి చర్యలు డిఓటి తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్లది అయిన తర్వాత మీది అవుతుంది అని మేనేజ్మెంట్ చెబితే పాత ఒప్పందం ఏమైంది? పాత అగ్రిమెంటు ఏదైతే బోర్డు ఆమోదించిందో అది ఏమైంది? ఇప్పుడు మళ్ళీ 15%, 0%, 5% అన్న అంశం గుర్తింపు యూనియన్లు ఎంప్లాయీస్కి ఎందుకు చెప్పటం? ఒకవేళ ఇది 0% అయితే 0% ఓన్లీ డిఏని మెర్జ్ చేస్తారనన్నా చెప్పాలి, అది కూడా చెప్పటంలా. ఇది కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు. If you are going for agreement, దాంట్లో ఒక అగ్రిమెంట్ 0%కి చేసుకుంటుంటే ఎస్ we are going 0%కి మేము ఒప్పుకుంటున్నాం, డిఏ మెర్జ్ చేస్తాడు బేసిక్లో అని చెప్పాలి. అది చెప్పటం లేదు. రెండో అంశం వీళ్ళు చెప్పటం డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఇప్పుడు నిర్ణయించబడిన పే స్కేల్స్ని రేపు వేతన చర్చలు, రాబోయే వేతన చర్చలు 1/1/2027 నుంచి ఏవైతే జరుగుతాయో దాంట్లో ప్రాతిపదికగా తీసుకోకూడదు అని అడుగుతున్నారు. చాలా అబ్సర్డ్ డిమాండ్ ఏమో అనిపించింది నాకు వ్యక్తిగతంగా. ఎందుకనంటే ఒకసారి మీ బేసిక్ 10,000 నుంచి 20,000కు మారితే ఆ 20,000 మీ బేసిక్ ఏదైతే ఉందో ఆ పే స్కేల్ని ప్రాతిపదికగా తీసుకుంటారు తప్ప మీరు డిమాండ్ చేసిన పే స్కేల్ని ఎట్లా తీసుకుంటారు?
ఇది కరెక్ట్ కాదు కదా. అయితే మీరు డిమాండ్ చేయాల్సిందేంటి? ఒకవేళ ఎగ్జిక్యూటివ్లకు మనకు లేదు బిఎస్ఎన్ఎల్ లాభాల్లోకి వస్తే లాభాల ప్రాతిపదికన డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం 0నో 5 10 15% ఏది వస్తే అది మాకు ఇవ్వండి, అప్పుడు దానికి అనుగుణంగా పే స్కేల్స్ మార్చండి, ఆ పే స్కేల్స్ మార్చిన దానికి అనుగుణంగా మళ్ళీ 1-1-2027 నుంచి చర్చలు జరపండి అని డిమాండ్ ఉండాలి తప్ప మారిన పే స్కేల్ను ప్రాతిపదికగా తీసుకోకూడదని ఎట్లా అడుగుతారు? ఒకసారి పే స్కేల్ అప్రూవ్ అయిపోయిన తర్వాత అది కొంచెం కష్టసాధ్యమైన విషయం అనిపించింది. ఇంకొక అంశం ఏంటి అని అంటే, మనం ఉద్యోగులకు చెప్పాల్సిన అంశం ఏంటి? ఎంత ఫిట్మెంట్ ఉంది, స్టాగ్నేషన్ పే స్కేల్స్లో వస్తుంది మీరు ప్రతిపాదించిన పే స్కేల్స్ ప్రకారము అని గుర్తింపు యూనియన్లే చెప్పిన తర్వాత అది మేనేజ్మెంట్ ఒప్పుకుందా లేదా? ఒకవేళ ఒప్పుకోకపోయినా మనం ఇప్పుడు ఒప్పుకుంటున్నామా? ఎస్, మేము దానికి కూడా ఒప్పుకుంటున్నాం. ఎందుకన్నానంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వేతన చర్చలు కంప్లీట్ చేయాల్సిన దశకి తీసుకొస్తే కనీసం ఇది మేనేజ్మెంట్లో బోర్డులో అప్రూవ్ అయ్యి, ఫుల్ బోర్డులో అప్రూవ్ అయ్యి, డిఓటి దీని మీద ఒక చర్య తీసుకుని ఎగ్జిక్యూటివ్లది క్యాబినెట్ అప్రూవల్ కోసం పంపించే ప్రక్రియ చేపడితే ఇది ఒక సంవత్సరమో రెండేళ్లో పట్టే అవకాశం ఉంది. కాబట్టి కొత్త వేతన చర్చలు 1-1-2027 నాటికి జరగబోయే సమయానికి ఈ ప్రక్రియ కంప్లీట్ అయితే ఉద్యోగస్తులకి మేలు జరుగుతుంది కదా అన్న అంశం మీరు క్లారిఫై చేసి ఉంటే ఈ డిస్కషన్స్లో బాగుండేది. అది జరగల. కాబట్టి 11-9-2025 నాటికి మేనేజ్మెంట్ ఆ డ్రాఫ్ట్ ఏదైతే తీసుకొస్తానని గుర్తింపు యూనియన్లు క్లెయిమ్ చేస్తున్నాయో ఆ డ్రాఫ్ట్ కోసం మనం ఎదురు చూడాల్సిన అంశం ఉంది. ఇందులో క్లారిఫై కాని అంశాలు 2-3 ఉన్నాయి. పే స్కేల్ స్టాగ్నేషన్ రిమూవ్ చేయడానికి మేనేజ్మెంట్ ఒప్పుకుందా లేదా అనేది లేదు, ఎంత ఫిట్మెంట్ అనేది లేదు. కాబట్టి ఈ ముఖ్యమైన అంశాలు లేకుండా వేతన అగ్రిమెంట్ ఎలా చేసుకుంటారు, ఏ ప్రాతిపదికన చేసుకుంటారు అనేది మనం 11-9-2025 నాటి మేనేజ్మెంట్ డ్రాఫ్ట్ కోసం ఎదురు చూడాల్సి ఉంది.